హాయ్ అండి, హాయ్, అందరికీ నమస్తే అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాగున్నారండి?
బాగున్నారా?
నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఈ సంవత్సరం మంచి ఆయు ఆరోగ్యం, ఐశ్వర్యంతో తులతూగాలని, వాళ్ళ కుటుంబాలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజంగా అందుకోసం కేక్ కూడా తెచ్చాను ఈరోజు. ఇప్పుడే నేను లైవ్ కూడా ఇచ్చాను. లైవ్లో అదిగోండి, ఇది పెట్టేశాను, అయిపోయింది.
మోటివేషన్.
మన యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్, అది మానిటైజేషన్ అయిపోయిందండి. కాకపోతే ఏంటంటే దాని వివరాలన్నీ పిన్ కానీ వస్తే, గూగుల్ పిన్ను అది వచ్చిన తర్వాత దాన్ని మేము పంచుకుందాం, ఆ రోజు ఒక లెంగ్తీ వీడియో చేద్దామనే ఉద్దేశంతోనే ఉన్నాము. కానీ ఏంటంటే ఈ లోపల మన నూతన సంవత్సరం వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో దానికోసంగా మనం కేక్ కట్ చేస్తున్నాం. మీ అందరూ కూడా అందరూ ఈ సంవత్సరం బాగుండాలని కోరుకుంటున్నానండి.
new year అండి.
ఇదిగోండి, wish you happy new year ప్రతి ఒక్కరికి.
Wish you happy new year.
ఇదిగోండి, wish you happy new year అండి ప్రతి ఒక్కరికి, మీ అందరికి కూడాను. మీ అందరి కోసంగా మా ఆవిడికి పెడుతున్నాను. Wish you happy new year అండి. అందరూ బాగుండాలండి ప్రతి ఒక్కరికి అండి.
Wish you happy new year.
చాలా thanks అండి ప్రతి ఒక్కరికి. నా ఛానల్ ఈరోజు 13,610 మంది సబ్స్క్రైబర్లు అయ్యారండి. ఇది లైవ్ అయిపోతలకే ఎంతమంది ఉంటారో నాకు ఇంకా తెలియదు. కానీ ఈ లైవ్లో అనేక మంది కొత్త వాళ్ళు కూడా వచ్చారు ఈరోజు. కాకినాడ నుంచి, మెట్పల్లి నుంచి, జగిత్యాల జిల్లా అనమాట, అనంతపురం నుంచి, ఆ నుంచి హైదరాబాద్ నుంచి, గూడూరు నుంచి, బెంగళూరు నుంచి, ఈ విధంగా చాలామంది సబ్స్క్రైబర్లు వచ్చారు ఈరోజు. నిజంగా నాకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్ ఈ స్థాయికి రావడానికి కారకులైన మీరందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మాకు ఒక కోరిక ఉండింది నాకు చిన్నప్పుడు, ఇది నటించాలా ఇది ఇదని. కానీ అది మా నాయన వీలు కానీలా. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే పాత పద్ధతిలో చదువుకోవడం ఎందుకురా, మనకి 10 బర్రెలు లేదా 10 ఎకరాల పొలం ఉంది, ఇవన్నీ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి, నువ్వు ఎంతసేపు చదువుకుంటావు అంటావు అని తిట్టేవాడు భలే. మా నాయన భలే కొట్టేవాడు కూడా. ఇదిగో కొడితే ఒక రోజు దెబ్బ తగిలింది ఇక్కడ. ఆ విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు పాతకాలం వాళ్ళు కదా, మా అవ్వ కానీ మా తాత మా నాయన కానీ వాళ్ళు భలే కొట్టేవాళ్ళు. వాళ్ళు ఏమడుగుతా నేను సినిమాలో పోతానంటే మూసుకొని కూర్చున్నా. అప్పటికి 93లో అక్కడ పోయినా, ఇది చెన్నైకి పోయినా, వాళ్ళకి చెప్పకుండా పోయా.
అదేనదా ఫిల్మ్ డిప్లొమాలో చేరిన. చేరితే ఆ సిచ్యువేషన్లో మనం ఉండలేకపోయినాం. అవన్నీ వాళ్ళు ఇది అందుకని వచ్చేసిన. వచ్చేసి సరేలే ఇంకా మరి ఇలా పెళ్ళయింది, పిల్లకాయలు ఇది. కానీ యూట్యూబ్ అనే ఒక ఆపర్చునిటీ వల్ల ఆ కోరికని చిన్నప్పుడు కోరికని ఇప్పుడు తీర్చుకుంటున్నా. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది ఈ యూట్యూబ్ వచ్చిన దానివల్ల. నిజంగా మన ఛానల్ మానిటైజేషన్ అవడం 2024లో. మన ఛానల్ కొత్తగా పెట్టినాము. కొత్తగా అంటే ఇది మామూలుగా 2021లో కొన్న ఫోను, అప్పుడు మనం ఇచ్చేసి ఉంటాం కదా, అప్పుడు రిజిస్టర్ అయి ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే ఏదైనా నేను తమాషగా స్కూటర్తో పోయేటప్పుడు ఏదైనా పొలాలు అటు తీసేది అనమాట. అవి ఊరినే పెట్టేది, నాకే యూట్యూబ్ అనేది తెలియదు. కానీ 7 నెలల క్రితం మా కూతురు నేర్పించింది, నాన్న షార్ట్స్ వస్తుంటాయి, ఇది వాళ్ళ యూజ్ వాయిస్ అనే ఇది ఉంటుంది నాన్న, ఇది నొక్కి ఇది చేసుకుంటే మీకు షార్ట్స్ వస్తాయి నాన్న అనేది. 7 నెలలు అయింది పెట్టాను. అప్పుడు దాకా నాకేం సబ్స్క్రైబర్లు ఎవరు లేరు అప్పుడు దాకా. కానీ ఇది ఎప్పుడు పెట్టినానో అంతే. దాంట్లో ఫస్ట్ రోజే మాకు 9000 మంది వచ్చారు, వ్యూస్ వచ్చినాయి. ఫస్ట్ మేము ఇద్దరం చేసాం ఒకటి. ఇంకా అక్కడి నుంచి మాకు ఉత్సాహం వచ్చింది. ఈరోజు మనం చాలా వీడియోలు పెట్టాము. నిజంగా మీ అందరి ఆదరాభిమానం వల్ల నా ఛానల్ ఈ విధంగా ఇంతమంది వచ్చి మానిటైజేషన్ అవడం, నాకు గూగుల్ పిన్ రాలేదు. ఆ గూగుల్ పిన్ కానీ వస్తే నిదానంగా ఏదో ఇంక తప్పదు, ఇంక ఏం చేస్తాం, మాకు ఉన్నంతలో మాకు తెలిసినంతలో ఏదో నటిస్తున్నా మిమ్మల్ని నవ్వించేదానికి. ఈ వంటలు కూడా బాగా చేస్తుంది. ఈ వంటలు చేద్దంటే నాకేం ఎడిటింగ్ చేత కాదు. ఇక మా పిల్లల మీద ఆధారపడే వాళ్ళేం ఉద్యోగాలు అయిపోయా. అందువల్ల ఏదో ఈయన తప్పనిసరిగా వాడినే బతిలాడితే ఎవరో చేయరా అంటే వాడే చేసి పెడతా ఉన్నాడు. మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసిన దానికి చాలా thanks. మంది మళ్ళా కూడా చెప్తున్నాను, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అండి.
ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా సబ్స్క్రైబర్లందరూ కూడా నిజంగా మిస్టర్ బాయ్ రాకేష్ పలాస నుంచి, రమేష్ దుబాయ్ నుంచి, ఆ నుంచి రమాదేవి హైదరాబాద్ నుంచి, రమాదేవి బెంగళూరు నుంచి, రమా గారు సింగపూర్ నుంచి, వెంకట గారు ఇంగ్లాండ్ నుంచి, ఓయమ్మ చాలామంది, దుర్గారావు న్యూజిలాండ్ నుంచి, ఆ నుంచి అంజి గారు అనంతపురం నుంచి, మారుతి ప్రసాద్ గారు అనంతపురం నుంచి, ఈ విధంగా సూరి గారు ఆత్మకూరు నుంచి, యాకసిరి మాధురి వాళ్ళు పెద్ద యూట్యూబ్ ఛానల్, వాళ్ళు కూడా అదే లోపల పెట్టి సుభాష్ని, వాళ్ళు కూడా చాలా ఇదిగా ఉండేది.
సంవత్సర శుభాకాంక్షలు.
వాళ్ళది పెద్ద ఛానల్, 140 మంది, 1,40,000 మంది సబ్స్క్రైబర్లు వాళ్ళకి. నా చిన్న ఛానలే, కానీ మీ యొక్క ప్రోత్సాహం వల్ల, మీ యొక్క ఆదరణ వల్ల మన ఛానల్ 13,600 మందికి రీచ్ అవడమే కాకుండా మానిటైజేషన్ కూడా అయిపోయింది. అదంతా ఎవరి వల్ల? కేవలం మన సబ్స్క్రైబర్ల వల్ల, నా కుటుంబ సభ్యులైనటువంటి మీ వల్ల నేను ఈ స్థాయిలో ఈరోజు ఈ యొక్క వీడియో కూడా చేయగలుగుతున్నా అంటే అది మీ పుణ్యమే. కాబట్టి మా సబ్స్క్రైబర్లు అందరూ కూడా 2025లో ప్రతి ఒక్కరికి కూడా ఐశ్వర్యం, ఆరోగ్యం అందరికీ నిండుగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఆనందంగా జీవించాలని, 2025లో వాళ్ళకి ఏ లోటుపాట్లు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపాలని.